హాయ్ హలో అందరికీ నమస్తే. ఎట్లున్నారంటే మంచుకున్నారా? ఈరోజు మీకోసం సింపుల్గా ఇంట్లో ఉండే ఐటెంతోని egg biryani ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని వేడైనాక గరం మసాలా వేసుకోవాలి. వేగినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయినాక కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసిన 2 నిమిషాల తర్వాత నువ్వుల పొడి, పల్లీల పొడి వేసుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా ఉడికిన తర్వాత ఉడకబెట్టిన ఎగ్గులు వేసుకోవాలి. ఎగ్ కర్రీ అయ్యేలోపు స్టవ్ పై biryani రైస్ వండుకోవాలి. ఆ ప్రాసెస్ చూడండి. రైస్ అయిన తర్వాత ఎగ్ కర్రీ మీద రైస్ వేసుకోవాలి. దానిపైన 5 ఆనియన్స్, కొత్తిమీర, నెయ్యి వేసి 10 నిమిషాలు ఉంచుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ egg biryani రెడీ. నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.